Welcome back to our channel. Last వీడియోలో ఈ shirt యొక్క కటింగ్ అనేది చూపించాను కదా. చూడండి, ఇది back part and back part లో నెక్ పీస్లు అనమాట. ఇవి వచ్చేసరికి హ్యాండ్స్ అండ్ అలానే ఇది ఫ్రంట్ పార్ట్. సో ఇప్పుడు ఈ shirt ని ఏ విధంగా stitching చేసుకోవాలనేది చూద్దాము. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే మీ వరకు కూడా వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ మీ అందరికీ అర్థం అవ్వడం కోసం నేను stitching చేస్తూనే మీ అందరికీ కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ తీసుకున్నాను అనమాట. So back part right side లో ఈ పీస్ అనేది పెట్టుకున్నాను. ఇది మనకి చెక్స్ కాబట్టి కనబడట్లేదు ఏది రైటో ఏది రాంగ్ సైడో. చూడండి, ఇది పై వైపుకి రైట్ సైడ్ పెట్టుకోవాలి. అలానే ఈ నెక్ మనం షేప్ ఇచ్చున్నాం కదా, దీని యొక్క రైట్ సైడ్ కూడా ఇలా పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్ గా మిడిల్కి వచ్చేటట్టుగా చూసుకోవాలి. సో ఇప్పుడు రఫ్ గా ఇంకో క్లాత్ కట్ చేసాం కదా, దీన్ని దీని మీద ఇలా పెట్టుకోవాలి. అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ ఈ పీస్ వస్తుంది, మిడిల్లో shirt పీస్, అలాగే కిందన రఫ్ క్లాత్ అయితే వేసాను. ఇలా వేసిన తర్వాత దీని పై నుండి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఒక పాదం వరుసన మనం స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో ఇలా ఒక స్టిచ్ వేసాం కదా, ఇలా వేసిన తర్వాత ఈ కింద వైపున ఉన్న క్లాత్ ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. అండ్ అలానే ఇటు సైడ్ ఉన్న క్లాత్ ని ఇలా పైకి అయితే పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత దీని పై నుండి కూడా ఇక్కడ మనకి ఫోల్డింగ్ ఎక్కడైతే వచ్చిందో కరెక్ట్ గా ఫోల్డింగ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. సో ఇలా వేసాం కదా, ఈ స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ ఒక పాదం వరుసన గ్యాప్ తో దీని పక్కన ఉండి ఇంకొక స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఈ చుట్టూ ఉంది కదా, ఈ చుట్టూ ఉన్న క్లాత్ ని ఇది షేప్ ఎలా అయితే ఉందో అలా జాయిన్ చేసుకోవడమే. సో ఇలా చుట్టూ కూడా స్టిచ్ అనేది వేసాం కదా. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని అంతటిని కూడా నీట్ గా కటింగ్ చేసుకోవాలి. సో చూసారా, ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ని ఏ విధంగా stitching చేసుకోవాలన్నది చూద్దాము. సో ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మనం ఆల్రెడీ పిన్స్ అయితే పెట్టుకుని ఉన్నాం కదా, వీటిని అయితే ఓపెన్ చేసేస్తున్నాను నేను. stitching వీడియో చూడండి, అప్పుడు సారీ కటింగ్ వీడియో చూడండి, మీకు shirt ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది తెలుస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేసుకుని చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ వరకు ఉంది కదా, సో ఇంతవరకు కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ కార్నర్ నుండి ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి కింద వరకును.
ఇలా కింద వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక పార్ట్ని కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. సో చూడండి, ఇది ఇటు సైడ్ ఫోల్డ్ చేసాం కాబట్టి దీన్ని పక్కనే పెట్టుకుంటే మనకి రాంగ్ సైడ్ ఏదో రైట్ సైడ్ ఏదో తెలుస్తుంది. సో చూసారా, ఇలా అన్నమాట ఫోల్డింగ్ అనేది ఇలా రావాలి. సో ఇప్పుడు మనం ఇలా రివర్స్ లో వస్తుంది మన stitching అనేది. రెండు కూడా మనం ఎదురెదురుగా పెట్టుకొని స్టిచ్ చేసాం అనుకోండి, రెండు కూడా కరెక్ట్ గా వచ్చేస్తాయి. సో చూసారా, ఇలా నీట్ గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పై వైపున మనకి ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో దాన్ని నీట్ గా కటింగ్ అయితే చేసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా అంతే, దీన్ని నీట్ గా కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ shirt యొక్క బ్యాక్ పార్ట్ ని స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఇదిగోండి, ఇది shirt యొక్క బ్యాక్ పార్ట్. ఇక్కడ మనం షోల్డర్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇక్కడ మనం కుట్టు వేసి ఉన్నాం కదా, లోపలికి ఫోల్డ్ చేసాం కదా, ఇది పై వైపుకి వచ్చేటట్టుగా చూసుకోవాలి. సేమ్ ఇంకోటి కూడా అంతే. ఇప్పుడు ఈ షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇక్కడ ఇటు సైడ్ మనం షోల్డర్ అంతా కూడా ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. చూడండి, పై వైపుకి ఒక పావు ఇంచు, ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఒక పావు ఇంచు ఇలా పెడుతున్నాను. మీకు రివర్స్లో చూపిస్తాను, అప్పుడు అర్థమవుతుంది. చూసారా, ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కన్నా కొంచెం డౌన్ పెట్టి స్టిచ్ వేసేస్తున్నాను. ఇంకొక స్టిచ్ మరలా వేస్తున్నాను. ఇలా వేసాం కదా, ఇప్పుడు ఓపెన్ చేసుకొని ఇప్పుడు మనం పావు ఇంచు పైకి వదిలాం కదా ఫ్రంట్ పార్ట్ని, అది జస్ట్ ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలన్నమాట. కనిపిస్తుంది కదా, ఇది జస్ట్ ఈ పావు ఇంచు కూడా ఇలా ఈ ఖర్చు పార్ట్ మీద పెట్టి ఈ మొత్తం ఖర్చు పార్ట్ని ఇలా బ్యాక్ పెట్టి ఫోల్డ్ చేశాను. ఇప్పుడు దాని మీద నుండి ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. చూడండి, ఇలా చిన్నది ఇలా లోపలికి మడుచుకొని కుట్టామంటే మనకి ఖర్చు పార్ట్ అంతా కూడా బయటికి కనబడదు. చూసారా ఎంత నీట్గా వస్తుందో, ఓవర్లాప్ చేయకపోయినా సరే నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేసింది. సేమ్ ఇప్పుడు ఇంకో పార్ట్ని కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ ఇది స్టిచ్ చేయడం కోసం ఇక్కడ కూడా చూసారా, ఇంకొకసారి చెప్తున్నాను చూడండి, ఒక పావు ఇంచ్ అనేది ఫ్రంట్ పార్ట్ పైకి పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత మామూలుగా మనం షోల్డర్ ఏ విధంగా అయితే జాయిన్ చేస్తామో ఆ విధంగా జాయిన్ చేసుకోవడమే. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఇది షోల్డర్ దగ్గర కాబట్టి డబుల్ స్టిచ్ వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేసి ఇది ఇలా ఫస్ట్ లోపలికి మడిచి పైనుండి ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి.
సో ఇక్కడ వరకు మనకి స్టిచ్ చేయడం అయితే అయ్యింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ స్టిచ్ చేయడం కోసం ఆల్రెడీ మనం ఇక్కడ హ్యాండ్స్ అనేవి కట్ చేసి పెట్టుకున్నాము. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ అంటే హ్యాండ్స్ దగ్గర చిన్న పట్టీ లాంటిది వచ్చింది కదా, ఆ పట్టీ కోసం అయితే చిన్న పీస్ ని కట్ చేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ నేను హ్యాండ్స్ కి కింద పట్టీ లాంటిది వచ్చింది కదా, అది వేయడం కోసం one and half two inches విట్టున్నట్టుగా ఇలా ఒక స్ట్రైట్ పీస్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు హ్యాండ్స్ కోసం కూడా ఒకేసారి కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇదంతా కూడా కూర ఉంది కదా, సో కూర ఉన్న వైపున అయితే కట్ చేసుకుంటున్నాను. ఎలా కట్ చేసుకున్నా పర్వాలేదు. సో ఇలా కట్ చేసుకున్నాను. ఇదైతే సరిపోతుంది నాకు రెండు హ్యాండ్స్ కి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్ యొక్క రాంగ్ సైడ్ లో పెట్టుకోవాలి మనం ఇది. సో ఇలా పట్టుకొని ఒక పాదం వరుసన ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని చేత్తో కొంచెం ఇలా అంచుకోవాలన్నమాట. ఇలా మళ్ళీ ఫోల్డ్ చేసి పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసేస్తున్నా. సో ఇలా పైనుండి స్టిచ్ వేసిన తర్వాత ఇది మళ్ళీ కొంచెం ఇలా లోపలికి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీని మీద నుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేస్తున్నా. సో ఇప్పుడు ఈ హ్యాండ్ ఏ విధంగా అయితే పట్టి స్టిచ్ చేసుకున్నామో ఇంకో హ్యాండ్ కూడా నేను అదే విధంగా స్టిచ్ చేసుకుంటాను. స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను. సో ఇక్కడ నేను రెండు హ్యాండ్స్ కూడా ఇలా పట్టి అనేది స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు shirt కి హ్యాండ్ జాయిన్ చేయాలి కదా, హ్యాండ్ జాయిన్ చేయడం కోసం ఇక్కడ ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. రెండు కరెక్ట్ గా పెట్టుకొని ఇక్కడ మనకి షేప్ చూసుకోవాలి. అంటే ఇక్కడ మనం ఆల్రెడీ ఏంటిది వెనకాతల బ్యాక్ మీద అటాచ్ చేసుకున్నాం కదా నెక్ కోసం. సో అక్కడ కొంచెం ఎత్తు పల్లం అవుతుంది కాబట్టి ఈ హ్యాండ్ రౌండ్ అంతా కూడా ఈక్వల్ గా ఉన్నట్టుగా చూసి ఒక టక్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ టక్ పెట్టుకున్న తర్వాత ఎక్కడైతే మనం టక్ పెట్టుకుని ఉన్నామో అక్కడ నుండి మనం హ్యాండ్ ని స్టిచ్ చేసుకోవడం స్టార్ట్ చేయాలి. ఈ హ్యాండ్ కూడా మిడిల్లో ఒక టక్ అనేది పెట్టుకోవాలి. ఇలా ఒక టక్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ shirt కి టక్ పెట్టాం కదా, ఇక్కడ ఒక టక్ అనేది పెట్టాను. ఈ టక్ అనేది కరెక్ట్ గా ఈ టక్ మీద ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇక్కడ నుండి మనం హ్యాండ్ ని స్టిచ్ చేయడం స్టార్ట్ చేయాలి. సో ఈ హ్యాండ్ పార్ట్ కూడా కొంచెం ఒక పావు ఇంచు ఇలా పైకి పెడుతున్నాను అనమాట. ఇందాక మనం షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసామో ఆ విధంగా స్టిచ్ చేయడం కోసం బాగుంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది, అప్పుడు ఖర్చులు అనేవి బయటికి కనబడవు. సో అందుకోసం నేను ఇది ఒక పావు ఇంచు పైకి అయితే పెడుతున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ మామూలుగా ఏ విధంగా జాయిన్ చేస్తామో ఆ విధంగా జాయిన్ చేసేయడమే. ఇక్కడ హ్యాండ్ అంతా కూడా ఫ్రీగానే ఉంచాలి. సో రిటర్న్ తిప్పి ఇప్పుడు మరలా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి.
సో ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్ని అయితే ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక చిన్న పార్ట్ అనేది లోపలికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసామంటే ఇక్కడ కూడా మనకి ఖర్చు లేకపోయినా సరే నీట్గా వస్తుంది. సో దీని మీద నుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయడమే. చూసారా, అర్థమవుతుంది అనుకుంటున్నాను. లోపలికి చిన్నది ఒక పావు ఇంచ్ అంతా లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసి మొత్తం అంతా కూడా పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. సో ఇప్పుడు ఇటు తిప్పి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వస్తుందో మనకి. ఇప్పుడు సేమ్ ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇది కటింగ్ వీడియో చూసుంటే మీకు అర్థమై ఉంటుంది. ఇక్కడ ఏం చేశానంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. మనకి హ్యాండ్స్ కి బ్లౌజ్ హ్యాండ్స్ అది జాయిన్ చేసినా బాగానే ఉంటుంది, కానీ shirt కి అలా జాయిన్ చేస్తే బాగోదు అసలు. సో అందుకోసమని ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ హ్యాండ్ ఏ విధంగా అయితే జాయిన్ చేసుకున్నానో ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేస్తాను. సో రెండు హ్యాండ్స్ కూడా అదే విధంగా జాయింట్ అయితే చేసుకున్నాను. ఇలా జాయిన్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి హ్యాండ్ పక్కన ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని అయితే నీట్ గా ఇలా కట్ చేసేస్తున్నాను. సో ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ చెక్ చేసుకోవాలి కదా, అందుకోసం ఆది shirt అయితే తీస్తున్నాను. కరెక్ట్గా ఇది ఎంత అయితే ఉందో ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఖర్చుకి మనకి ఈ మాత్రం అయితే సరిపోతుంది. సో ఇదంతా ఈవెన్గా లేదు కాబట్టి మళ్ళీ ఒకసారి ఇదంతా లైట్ స్ట్రైట్గా వచ్చేటట్టుగా కట్ చేస్తున్నాం. సో ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనకి ముప్పావు ఇంచే ఖర్చు కోసం వదిలాం కదా, సో ఆ ముప్పావు ఇంచు వచ్చేటట్టుగా కింద వరకు కూడా స్టిచ్ అయితే చేసుకుందాం. ఇలా జాయిన్ చేసాం కదా. ఇప్పుడు shirt ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో రావాలన్నమాట. అంటే బ్యాక్ సైడ్ని ఈ ఖర్చు పార్ట్ని మరలా ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారా, ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే ఓవర్లాక్ లేకపోయినా సరే నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. చివరి వరకు కూడా సేమ్ ఇదే ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
సో చూసారా ఎంత నీట్గా వస్తుందో. ఇప్పుడు ఒక సైడ్ అయితే ఈ విధంగా జాయిన్ చేసాం కదా, సేమ్ ఇంకొక వైపును కూడా ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి సేమ్ దీనికి ఎలా జాయిన్ చేసానో దానికి కూడా అలా జాయిన్ చేసి మరలా చూపిస్తాను. సో ఇప్పుడైతే రెండు వైపులా కూడా సైడ్ జాయింట్ అనేది చేస్తాను. ఇలా చేసిన తర్వాత ఇక్కడ నాకు కింద వైపున అంతా కూడా ఈవెన్ గానే వచ్చింది. సో ఇక్కడ చూడండి, బటన్స్ది అలాగే కాజాది కింద వైపున రెండు ఈక్వల్ గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత రెండు కూడా ఈక్వల్ గా ఉన్నాయి నాకు ఇక్కడ, కాకపోతే ఎక్స్ట్రా థ్రెడ్స్ ఉన్నాయి, వాటిని అలా లైట్ గా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ నాకు ఫోల్డింగ్ కోసం కటింగ్ లో అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. సో ఇక్కడ కూడా ఇప్పుడు మళ్ళీ ఒకసారి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ కి మార్క్ చేసాం కదా, అక్కడికి ఒక ఫోల్డింగ్ చేసి ఇలా మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసామంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే దీని మీద. సో చూసారు కదా, మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చేసాను. సో అయితే మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనకి shirt అంతా కూడా stitching కంప్లీట్ అయిపోయినట్లే. చూసారు కదా ఎంత నీట్ గా వస్తుందో. ఇంక మనం ఇక్కడ కాలర్ ఒకటి స్టిచ్ చేసుకోవాలి. సో కాలర్ స్టిచ్ చేయడం కోసం అయితే మనం డెఫినెట్ గా ఇక్కడ shirt కాలర్ కి బకరం వేరేగా ఉంటుంది అనమాట సపరేట్ గా. సో ఆ బకరం అయితే మనం ఇక్కడ యూజ్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీగా. మనం shirt నెక్ స్టిచ్ చేయడం కోసం ఆ బకరంనే యూజ్ చేయాలి. ఇప్పుడు నెక్ ని ఏ విధంగా కటింగ్ అలాగే stitching చేసుకోవాలన్నది చూద్దాము. సో చూడండి, ఇప్పుడు shirt యొక్క కాలర్ స్టిచ్ చేయడం కోసం ఇక్కడ మనం కాజా పట్టి అలాగే బటన్స్ పట్టి ఉంటుంది కదా, ఆ రెండింటిని కూడా కరెక్ట్ గా ఒకదాని మీద ఒకటి, ఒక పాయింట్ కూడా అటు ఇటు కాకుండా ఇలా రెండింటిని ఒకదాని మీద ఒకటి వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు టేప్ తో దీని యొక్క విడ్త్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు టేప్ తో అయితే ఇక్కడ నుండి కూడా చెక్ చేస్తున్నాను. ఈ రెండు కూడా కరెక్ట్ గా ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నాం కదా. ఇలా పెట్టుకున్న తర్వాత ఫోల్డింగ్ మీద ఉంది ఇది, ఇలా చెక్ చేసుకుంటా చెక్ చేసుకుంటే ఇక్కడ వరకు రావాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా అయితే ఎయిట్ సెవెన్ పాయింట్ నైన్ అయితే వచ్చింది. సెవెన్ పాయింట్ నైన్ వచ్చింది, దీని మీద కనబడట్లేదులేండి. కరెక్ట్ గా అయితే ఒక్క పాయింట్ అంటే ఒక్క పాయింట్ తక్కువ ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది, seven point nine inches. So ఇదే మార్కింగ్ ని మనం కాలర్ గురించి కరెక్ట్ గా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి, ఇదే బకరం కాదు ఇది, ఇది మెన్స్ shirt కి యూజ్ చేస్తారు కాలర్ కి వేయడం కోసం ఆ బకరం అనమాట. షాప్స్ లో అడిగితే ఇస్తారు. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం, ఇది ఆల్రెడీ నేను చాలా షర్ట్లు కుట్టిన తర్వాత తీస్తున్న వీడియో. సో ఎన్నో షర్ట్లకి కుట్టాను అనమాట. చూసారా, ఇది అంతా కూడా కాలర్ షేప్ వచ్చినట్టే ఉంది. ఫస్ట్ అయితే కన్ఫ్యూజ్ ఏమీ లేకుండా ఉండాలి కాబట్టి నేను స్ట్రైట్ గా ఒక లైన్ అన్నది డ్రా చేసేస్తున్నాను. సో ఇలా స్ట్రైట్ గా ఒక లైన్ అన్నది డ్రా చేశాను. చూడండి, మళ్ళా ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇది మనకి డబుల్ స్టెప్ మీద వస్తుంది కదా, కింద వైపున ఒకటి పావు ఇంచు ఉన్నట్టుగా చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఇది ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా నీట్గా కటింగ్ చేసేస్తున్నాను. మనం కాలర్ని సపరేట్ సపరేట్గా కట్ చేసి స్టిచ్ చేయొచ్చు, లేదంటే ఒకే స్టెప్లో కట్ చేసుకోవచ్చు. కొత్తగా కటింగ్ చేసేట వాళ్ళకైతే అన్ని స్టెప్స్ అంటే అర్థం అవ్వదు, కొంచెం కష్టంగానే ఉంటుంది. అందుకోసమనే సింపుల్ మెథడ్లో చెప్తున్నాను. ఫస్ట్ అయితే దీనికోసం కింద కాలర్ కోసం ఒకటి పావు ఇంచు అయితే తీసుకున్నాను. సేమ్ ఇదే ఒకటి పావు ఇంచుని కొంచెం దూరంలో పెట్టాను. ఇప్పుడు మనకి కరెక్ట్గా సెవెన్ పాయింట్ నైన్ ఇంచెస్ వచ్చింది కదా, ఎంత అయితే వచ్చిందో సేమ్ ఎగ్జాక్ట్గా అంతే తీసుకోవాలి. ఇలా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు బాక్స్లో అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇది మనకి మూవ్ అవ్వకుండా ఉండాలంటే ఇక్కడ ఒక పిన్ అనేది పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మనకి ఎగ్జాక్ట్గా రావాలంటే ఇలా పెట్టుకోవడం సేఫ్టీగా ఉంటుంది. సో ఇక్కడ ఒక సూది అయితే గుచ్చుకున్నాను. ఇప్పుడు స్ట్రైట్గా లైన్స్ అనేవి డ్రా చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కరెక్ట్గా సెవెన్ పాయింట్ నైన్ ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మార్కింగ్కి తగ్గట్టుగా ఇటు సైడ్ ఇక్కడ మనం ఇక్కడ ఒక లైన్ డ్రా చేసాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. అండ్ ఇది మనం ఒకటి పావు తీసుకున్నాం. ఈ పై కాలర్ వచ్చేసరికి ఒకటిన్నర ఇంచ్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్నాం కదా, ఇక్కడ వన్ ఇంచ్ ఎక్కడైతే మార్క్ చేసామో ఆ పైకి టూ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేసుకోవాలి. అండ్ ఈ మార్కింగ్ నుండి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా మార్క్ చేసుకోవాలి. మళ్ళీ చూడండి, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను, ఈ లైన్కి టూ ఇంచెస్ అయితే మార్క్ చేశాను. బట్ ఇలా మనం స్ట్రైట్ గా లైన్ అనేది డ్రా చేయకూడదు, క్రాస్ వస్తుంది. సో ఈ క్రాస్ కోసం ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేశానో లైన్స్ కూడా అలానే డ్రా చేస్తున్నాను. సో చూసారు కదా, ఇలా డ్రా చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ నుండి ఇక్కడికి మనం కొంచెం ఇలా కరువు షేప్ అయితే ఇచ్చుకోవాలి. కరువు ఇచ్చినా పర్లేదు, లేదంటే ఇలా స్ట్రైట్ గా వచ్చినా పర్లేదు. మొత్తం ఇప్పుడు మనం కాలర్ మార్కింగ్ అయితే అయిపోయింది. మనకి రెండు పార్ట్లుగా కావాలంటే మిడిల్లో కూడా కట్ చేసుకోవచ్చు, లేదు ఒక సింగిల్ స్టెప్ లోనే అయిపోవాలనుకుంటే ఇలా మొత్తం అంతా కూడా కటింగ్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నేను మొత్తం అంతా కూడా ఒకేసారి కటింగ్ అయితే చేసేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేశారంటే మీకు అస్సలు అర్థం కాదు. నేను చెప్పేది చాలా తక్కువగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. ఇక్కడ కనుక మీరు వీడియోని స్కిప్ చేశారంటే అస్సలు ఎక్కదనమాట బుర్రకి. అసలుకే shirt ప్యాంట్లు బాయ్స్ వచ్చేసరికి ఈజీగా ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని పార్ట్లు అనేవి టఫ్గా ఉంటాయి. సో ఇక్కడ నెక్ కట్ చేయడం కోసం ఇక్కడ ఇదైతే ఓపెన్ చేసేస్తున్నాను. ఇంకా ఓపెన్ చేసేసి చుట్టూ కూడా ఇది ఎలా అయితే ఉందో అలా కటింగ్ చేసేస్తున్నాను ఫస్ట్. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కూడా స్ట్రైట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను.
ఇక్కడ నేను షేప్ ఏమి ఇవ్వట్లేదు, జస్ట్ ఇలా కటింగ్ చేసేస్తున్నా. సో ఇక్కడ మనకి డబల్ లేయర్ వచ్చింది చూసారా, నేను డబల్ లేయర్ తో కట్ చేశాను. ఇక్కడ ఇదిగోండి డబల్ లేయర్. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా నీట్ గా ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసేటప్పుడు యాక్చువల్గా ఇక్కడ మనకి వన్ సైడ్ గమ్ అయితే ఉంటుంది అంటారు, బట్ ఇక్కడ నాకు ఎన్నిసార్లు ఐరన్ చేసినా సరే అలా అటాచ్ అవ్వదు. అందుకే నేను చుట్టూ కూడా ఫ్యాబ్రిక్ లో ఉంటుంది కదా దాన్ని అంటించేసి ఒకసారి ఇలా ఐరన్ చేస్తాను, అప్పుడు అతికిపోతుంది. చాలా మందికి ఇది టిప్ అనమాట, కొత్త వారికి అయితే అలా చేయడం రాదు అసలు. నాకు ఇన్ని చాలా సార్లు కుట్టాను యూనిఫామ్, ఐరన్ చేసినా సరే నాకు ఎప్పుడు అంటుకోదు, బట్ సాఫ్ట్ గా నీట్ గా అయితే వచ్చేస్తుంది గమ్ము పెట్టకపోయినా. ఇది ఐరన్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. సో చూడండి, దీని చుట్టూ కూడా ఐరన్ చేస్తాను నేను. ఐరన్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక సైడు ఈ క్లాత్ ఎంతైతే ఉందో అంతవరకు, అంటే బకరం పీస్ ఎంతైతే ఉందో అంతవరకు కూడా ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను. ఒక సైడ్ మాత్రమే, రెండు కాదు, గుర్తుపెట్టుకోండి. ఈ పీస్ అనేది సపరేట్ చేస్తాను ఫస్ట్. సపరేట్ చేసేసి ఇలా పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేస్తున్నాను. చూడండి, ఇలా బకరం ఎంతైతే ఉందో అంతవరకు కూడా ఇలా ఫోల్డ్ చేస్తాను. సో ఇలా వేస్తాను కదా, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కింద వైపున జస్ట్ మనకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఉన్నట్టుగా చూసుకోవాలి. ఈ కింద వైపున హాఫ్ ఇంచ్ మాత్రం ఉన్నట్టుగా చూసుకుంటున్నాను నేను. సో ఇలా చూసుకున్న తర్వాత చుట్టూ కూడా ఈ బకరం పక్క నుండి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనం బకరం మీద వేసుకున్నా పర్లేదు కానీ దాని ఎడ్జ్కి అయితే వేసుకోవాలి, లేదంటే క్లాత్ మీదే వేసుకోవాలి. ఇక్కడ నేను గమ్ పెట్టి జాయిన్ చేశాను కాబట్టి ఊడదనమాట రిటర్న్ తిప్పిన. ఇలా వేసాను కదా, ఇప్పుడు చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ కాకుండా చూసుకోండి, అంటే కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఉన్నట్టుగా చూసుకోవాలి. మనం టర్నింగ్ తిప్పాలి కదా, బకరం చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉన్నట్టుగా కటింగ్ చేస్తుంది. సో ఇలా పెట్టాం కదా, ఇప్పుడు టక్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న టక్స్ అయితే చుట్టూ కూడా పెట్టుకోవాలి. సేమ్ ఇటు కూడా ఇంతే. ఇప్పుడు మనం రిటర్న్ తిప్పేసుకోవడమే ఇలా.
సో ఈ మూలలు కనుక బాగా రాలేదనుకోండి, ఏదో ఒక దాని హెల్ప్తో ఇలా లోపల నుండి అన్నారనుకోండి, ఈ కార్నర్స్ కూడా బాగా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత నీట్గా వస్తుంది ఇక్కడ. సేమ్ ఇంకొక వైపును కూడా అలానే అనుకోవాలి. ఇదిగోండి చూసారా ఎంత నీట్గా వస్తుందో. సేమ్ ఇటు సైడ్ కూడా ఇంతే. సో ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలి. నా కార్నర్స్ దగ్గర కూడా చూసారా ఎంత నీట్గా తిరిగిందో. ఇప్పుడు ఒక చివరి నుండి స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తాను పైనుండి. చూసారా నీట్గా వస్తుంది కదా. ఈ మిడిల్లోని ఒక లైన్ అయితే స్టిచ్ చేసుకోవాలి. అందుకోసం చూడండి జస్ట్ ఇక్కడ చూసారా, ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్ స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఎందుకంటే మనం కుట్టే స్టిచ్ నీట్గా స్ట్రైట్గా రావడం కోసం. ఇప్పుడు ఈ లైన్ మీద, ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ మీద ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. చూసారా ఎంత నీట్గా వస్తుందో. ఇప్పుడు మనం ముందుగా కుట్టుకున్న shirt ఉంది కదా, దానికి ఈ కాలర్ అన్నది అటాచ్ చేసుకోవడమే. కాలర్ అటాచ్ చేయడం కోసం చూడండి ఇప్పుడు ఒక పార్ట్ వైపు నుండి కూడా ఇలా ఇలా పెట్టుకోవాలి. స్టార్టింగ్ లో కొంచెం రఫ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే. సో చూసారు కదా మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఖర్చు పార్ట్ అంతా కూడా లోపలికి, కాలర్ లోపలికి వెళ్ళిపోయేటట్లుగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలా లోపలి వైపుకి పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి పై నుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి.
చూసారు కదా ఎంత నీట్గా ఫినిషింగ్ అది వచ్చిందో. కొత్త వారికి కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పాను కదా. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఎలాంటి టైప్ వీడియోస్ కావాలన్నది కూడా కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.